Praise the Lord. దేవుడు నిన్ను దీవించక ముందు నేను త్వరలో నిన్ను దీవించబోతున్నాను అని దేవుడు ప్రకటిస్తూ ఆయన ఏం చేస్తాడంటే కలల రూపంలో మనకి తెలియచేస్తాడు. నేను చెప్పబోయే ఈ ఏడు కలల్లో ఏదైనా ఒక కలను గనుక నీవు చూస్తూ ఉన్నట్లయితే, నీ జీవితంలో ఈ కల గనుక నీకు వచ్చినట్లయితే దేవుడు నిశ్చయంగా నిన్ను త్వరలో దీవించబోతున్నాడని నువ్వు సంతోషించు. మొట్టమొదటిది చేప. నీ కలలో గనుక నీవు చేపను చూస్తూ ఉన్నట్లయితే, పెద్ద చేప నీ వలలో పట్టం కానీ, పెద్ద చేప నీ గాలానికి పడటం కానీ, లేకపోతే చేపను నువ్వు తింటూ ఉన్నట్లు కానీ, లేదా నువ్వు నీటిలో ఈదుతూ ఉన్నప్పుడు చేపలు నీ సరౌండ్ అయ్యి ఉన్నట్లుగా కానీ నీవు చూస్తూ ఉన్నట్లయితే దేవుడు నిశ్చయముగా నిన్ను దీవించబోతున్నాడని నువ్వు ఆనందించు. యేసు ప్రభువారు ఈ లోకంలో ఉన్నప్పుడు ఆయన ట్యాక్స్ కట్టాల్సి వచ్చినప్పుడు యేసు ప్రభు పేతురుని అంటాడు, నువ్వు గాలం తీసుకొని సముద్రానికి వెళ్ళి మొట్టమొదట పడే చేప నోటిలో నువ్వు చూస్తే నీకు షెకేలు దొరుకును, ఆ షెకేలు తీసుకెళ్ళి ట్యాక్స్ కట్టు అన్నారు. అనగా ఈ చేప సమృద్ధికి, దీవెనకు, ఆశీర్వాదానికి గుర్తుగా ఉంది. ఆది సంఘంలో యేసు ప్రభు వారిని చేపతో పోల్చి చేప బొమ్మ వేసేవారు యేసు ప్రభుని రిఫరెన్స్ చేయటానికి. అనగా సమృద్ధికి గుర్తుగా ఉంది. కనుక నీ కలలో చేపను నువ్వు చూస్తూ ఉన్నట్లయితే సమృద్ధి నీకు రాబోతుందని నువ్వు సంతోషించు. అలాగే ఈగల్, ఎప్పుడైనా గద్దను నీ కలలో నువ్వు చూస్తూ ఉన్నట్లయితే బైబిల్లో పక్షిరాజు అన్నారు. ఈ గద్ద యవ్వనానికి, ఆరోగ్యానికి, శక్తికి, బలానికి, సమృద్ధికి గుర్తు అన్నమాట. నీ కలలో కనుక నీవు గద్దని చూస్తే దేవుడు నిన్ను నిశ్చయముగా త్వరలో దీవిస్తున్నాడని నువ్వు సంతోషించు. అలాగే మూడవది స్టిల్ వాటర్స్, అనగా ప్రశాంతమైన నీరు. ప్రశాంతంగా ఉన్న సెలయేరు కానీ, చిన్నగా పారుతున్న ఒక కాలువ కానీ, లేదా ఒక నది కానీ, లేదా ప్రశాంతంగా పడుతున్న వర్షపు జల్లు కానీ, ఆ మంచు జల్లు కానీ నీ మీద పడుతూ ఇలాంటివి నీ కలలో నువ్వు చూస్తే దేవుని సమృద్ధి నీ యొద్దకు రాబోతుందని నువ్వు ఆనందించు, సంతోషించు. అలాగే నాలుగవది నేచర్ గ్రోత్, అనగా నీవు చెట్లను పూయటం, పుష్పించటం నీవు చూస్తూ ఉన్నట్లయితే, చెట్లకి పండ్లు కాయటం నీవు చూస్తూ ఉన్నట్లయితే, లేదా చెట్లు పండ్లతో నింపబడి ఉండటం నీవు చూస్తూ ఉన్నట్లయితే, పొలాలను, పచ్చని పొలాలను నీవు చూస్తూ ఉన్నట్లయితే ఇది సమృద్ధికి సూచనగా ఉంది. కనుక దేవుడు నిన్ను దీవించబోతున్నాడని నువ్వు ఆనందించు, సంతోషించు. అలాగే నీ కలలో నీవు ఎనిమిదవ అంకెను, ఎనిమిదవ నెంబర్ని నీ కలలో నీవు చూస్తూ ఉన్నట్లయితే దేవుడు నిశ్చయముగా నీ యొద్దకు వచ్చి నిన్ను దీవిస్తున్నాడని నువ్వు ఆనందించు. ఎందుకనగా నోవహు, ఆయన భార్య, తన ముగ్గురు కుమారులు, తన ముగ్గురు కోడళ్ళు, మొత్తము ఎనిమిది మంది. ఈ ఎనిమిది మంది లోకమంతా నాశనం వచ్చినా వీరు సురక్షితంగా పడవలో ఉన్నారు, సురక్షితంగా సమృద్ధితో ఉన్నారు. అలాగే వారి బిడ్డల బిడ్డలు దీవించబడ్డారు, ఆశీర్వదింపబడ్డారు. ఈ ఎనిమిది అనే అంకె సమృద్ధికి, న్యూ బిగినింగ్స్కి గుర్తుగా ఉంది. కనుక ఈ ఎనిమిదవ అంకెని నీ కలలో నీవు చూస్తూ ఉన్నట్లయితే సమృద్ధి నీ యొద్దకు రాబోతుందని, నీ జీవితం క్రొత్త మలుపు తిరగబోతుందని, దేవుడు నిన్ను నిశ్చయముగా ఆశీర్వదింపబోతూ ఉన్నాడని నీవు ఆనందించు, సంతోషించు. అలాగే నీ కలలో నీవు గ్రెయిన్స్ని చూస్తున్నట్లయితే, అనగా ధాన్యాన్ని, అది వడ్లు కానీ లేదా గోధుమలు కానీ ఇంకే ధాన్యమైన టన్నుల కొద్దీ ఆ ధాన్యాన్ని లేదా ధాన్యంతో నింపబడిన పొలాలను ఇవన్నీ నీవు చూస్తూ ఉన్నట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదింపబోతున్నాడని నువ్వు ఆనందించు, సంతోషించు. ధాన్యము అనేది సమృద్ధికి గుర్తు. యోసేపు ఆ పంటలు ఏడు సంవత్సరాలు పండిన ఆ పంటను, ధాన్యాన్ని సమకూర్చి భద్రపరిచాడు. అది సమృద్ధికి, కరువులో దీవెనకు, ఆశీర్వాదానికి గుర్తుగా ఉంది. కనుక నీ కలలో నీవు ధాన్యాన్ని గనుక చూస్తూ ఉన్నట్లయితే ఆనందించు, సంతోషించు. అలాగే నీ కలలో నీవు ప్రీషియస్ మెటల్స్ అనగా బంగారం కానీ, వజ్రాలు కానీ, వైడూర్యాలు కానీ, ఏదైనా జెమ్స్ కానీ నీ కలలో నీవు చూస్తూ ఉన్నట్లయితే దేవుడు నిన్ను కూడా సమృద్ధితో దీవించబోతున్నాడని నువ్వు ఆనందించు. ఎందుకనగా సొలొమోన్ మహారాజు ఈ లోకంలో ఆయన పరిపాలిస్తూ ఉన్నప్పుడు దేవుడు అనేక రకాలైన వజ్రాలతో, బంగారంతో, విలువలు కట్టు కట్టలేనటువంటి గొప్ప సంపదతో ఆయన దీవించాడు. ఇలాంటివి నీ కలలో గనుక నీవు చూస్తూ ఉన్నట్లయితే ఆ యొక్క సొలొమోను మహారాజుకు అనుగ్రహించిన అదే దేవుడు అలాగే సమృద్ధిని నీ జీవితంలో కూడా ఇవ్వబోతున్నాడని నువ్వు ఆనందించు. అది సమృద్ధికి గుర్తుగా ఉంది. అలాగే చివరిగా నీ కలలో కనుక నీవు మంచి శ్రేష్టమైన ఆహారాన్ని, అనగా రొట్టెను కానీ, చపాతీలు కానీ, ఏదైనా విలువైన రుచికరమైన ఆహార పదార్థాలను నీ కలలో నీవు చూస్తూ ఉన్నట్లయితే అది సమృద్ధికి, దీవెనకు గుర్తుగా ఉంది. కనుక నువ్వు ఆనందించి సంతోషించు. ఈ కల దేవుడు నాకు చూపించాడు కనుక ఈ కలను బట్టి నేను దీవించబడబోతున్నానని ఆనందించు. అయితే ఒక్క మాట, ఈ కలలు మనకు వచ్చినంత మాత్రాన మనము మనం చేయవలసిన పనిని మనం ప్రక్కన పెట్టి దేవుడు నన్ను దీవించబోతున్నాడని మనం లేజీగా ఉండకూడదు. ఈ లోకంలో యేసు ప్రభువారు ఏం చెప్పారంటే, తనను ఆయన పిలిచిన ప్రతి సేవకుణ్ణి, ప్రతి శిష్యుణ్ణి ఆయన పని చేస్తూనే పిలిచాడు. ఊరక ఉన్న సేవకుణ్ణి ఆయన పిలవలేదు. దేవునికి ఊరకుండేవాళ్ళంటే ఇష్టం ఉండదు. తన పనిలో నిపుణత గలవాణ్ణి చూసావా, వాడు మనుషుల ఎదుట కాదు, సామాన్యుల ఎదుట కాదు, రాజుల ఎదుటనే నిలవబడతాడని బైబిల్లో వాక్యం ఉంది. కనుక నీకు చేతనైన పని, నీవు చేస్తున్న బిజినెస్ కానీ, నువ్వు చేస్తున్న జాబ్ కానీ, నువ్వు చదువుతున్న చదువు కానీ, ఏదైనా నీ శక్తి వంచన లేకుండా జ్ఞానంతో నీ బలముని ఉపయోగించి ఆ పని చెయ్యి. దేవుడు సమృద్ధితో నిన్ను దీవించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ యొక్క వాక్యము మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా అందరూ లైక్ చేయండి. అలాగే పరిచర్య బలపరచబడుట కొరకు మీరు కానుకలను దేవునికి ఇవ్వండి. ఎందుకంటే నువ్వు ఏది విత్తుతావో అదే కోస్తావు. నువ్వు ఎంత విత్తుతావో అంత సమృద్ధిని పొందుకుంటావు. నాలాంటి దీన సేవకులకు మీరు కనుక దేవుని పక్షంగా ఆ యొక్క మీ ఫలాన్ని సేవ కొరకు ఇస్తే దేవుడు సంతోషించి ఆనందించి మిమ్మలను ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా దీవిస్తాడని నేను నిశ్చయంగా చెబుతున్నాను. నా జీవితంలో కూడా నాకొచ్చే దాంట్లో నేను దశం భాగం తీసి దేవుని సేవకు ఉపయోగిస్తాను, దేవుని బిడ్డలకి ఇస్తాను. కనుక దేవునికి ఇచ్చి నష్టపోయేవారు ఎవరు లేరు. నీ జీవితంలో ఈ వాక్యము, ఈ పరిచర్య నీకు సంతోషకరంగా, దీవెనకరంగా ఉంటే తప్పక ఆయన పరిచర్యకు ఇవ్వటానికి ముందుకు రా. దేవుడు దీవించునుగాక, దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.